హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ నేను మీకు గుడిలో ప్రసాదంగా పెట్టే కొబ్బరన్నం ఎలా తయారు చేయాలో చూపిస్తానండి. చాలా ఈజీగా తయారు చేసుకోవచ్చండి, అలాగే చాలా టేస్టీగా ఉంటుందండి. దీనికి కావాల్సిన పదార్థాలు ఏంటో చూసేద్దాం. స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకున్నానండి. 2 స్పూన్స్ ఆయిల్ వేసుకుందాము. 1 స్పూన్ ఆవాలు జీలకర్ర వేసుకోవాలి. 1 స్పూన్ ఉద్దిబ్యాళ్ళు శనగబ్యాళ్ళు వేసుకోవాలి. 1 స్పూన్ పల్లీలు వేసుకోవాలి. ఒకటి చిన్నది ఆలుగడ్డ ముక్కలుగా చేసుకొని వేసుకుంటున్నాను. పచ్చిమిర్చి 5 వరకు తీసుకొని కట్ చేసి పెట్టుకున్నానండి, అది వేసుకుంటున్నాను. ఒకటి వట్టిమిర్చి తుంచి వేసుకుంటున్నానండి. కొంచెం కరివేపాకు, మూత పెట్టుకొని 5 నిమిషాలు మగ్గించుకోవాలి. ఆలుగడ్డ ఉడికిందండి. రుచికి సరిపడా సాల్ట్ వేసుకుందాము. సగం చిప్ప తురిమి పెట్టుకున్న పచ్చి కొబ్బరి వేసుకుంటున్నానండి. ఆల్రెడీ నేను వైట్ రైస్ చేసి పెట్టుకున్నానండి, అది దీంట్లోకి వేసుకుంటున్నాను. ఈ రైస్ అంతటిని కలుపుకోవాలి. ఈ కోకోనట్ రైస్ టేస్ట్ అయితే చాలా అద్భుతంగా ఉంటుందండి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. కొంచెం కొత్తిమీర వేసుకుంటున్నాను. ఒక నిమ్మకాయ పిండుకుంటున్నానండి. ఇంతేనండి, గుడిలో ప్రసాదంగా పెట్టే కొబ్బరన్నం రెడీ అయిందండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.